నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు మీ ముందుకు మారుతి ఎర్టిగా రెండు వేల పదహారు మోడలు జెడ్డీఐ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి జెడ్డీఐ టాప్ ఎండ్ మోడల్ అండి. ఈ వెహికల్ నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రం చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ కూడా తీసుకొచ్చుకొని చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం ఒక డోర్ మాత్రం పెయింట్ అయిందండి. లెఫ్ట్ సైడ్ ముందు ముందు ఒక డోర్ పెయింట్ అయింది, అంతే తప్ప కానీ అంతా ఒరిజినలే ఉన్నది. బండి సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. బండి బాగున్నది. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒకసారి. అలాయ్ వీలు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. Diesel vehicle, air bag చూసుకోవచ్చు. సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. రూప్ ఏసీ, చూసుకోవచ్చు. Company music system, A C, A C కూడా మాన్యువల్ గేరు, ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. Driver air bag, Bluetooth connect, అంటే జెడ్డిఐ వాటికే వస్తుందండి ఇది, టాప్ మోడల్ వాటికే. ఎయిర్ బ్యాగ్స్, ఈ బ్లూటూత్ కనెక్టింగ్, అలాయ్ వీల్స్. లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. డాష్ బోర్డు కూడా చూసుకోవచ్చు. అలా అంటే చాలా రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. Mirror adjustment, mirror folder, auto mirror folder చూడవచ్చు. ఇది వత్తగానే మళ్ళీ ఫోల్డ్ అవుతాయి, మళ్ళీ ఇది వత్తగానే మళ్ళీ అవే ఆటోమేటిక్ ఫోల్డ్ అవుతాయి. ఆటో మిర్రర్ ఫోల్డరు. సీటు కిందికి మీదికి అడ్జస్ట్ అవుతుంది, ఇది చూసుకోవచ్చు. హైటు చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చెస్ నెంబరు, ఇది రైట్ సైడ్ అప్రాను, ఇది వచ్చేసి left side apron, Exide battery చూసుకోవచ్చు. Diesel engine. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి జెడ్డిఐ వెహికల్, ఎస్హెచ్విఎస్ వెహికల్ వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీ రీడింగ్ కూడా చూపించిన కదా మీకు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్ ఉన్నది. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీకు లోన్ కూడా మేమే చేయిస్తాం. తెలంగాణ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయింది కాదు, ఒరిజినల్గా తెలంగాణ వెహికలే. వెహికల్కి వచ్చేసి మీకు ఐదు లక్షల పైనే లోన్ కూడా అవుతుందండి. వెహికల్కు రేట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నామండి. ఇంతకుముందు రేట్ ఎక్కువ పెట్టినాము, ఇప్పుడు కస్టమర్ కస్టమరు కొద్దిగా రేటు ఇప్పుడు తగ్గించి ఏమని చెప్పానంటే ఇస్తామని చెప్పానంటే మళ్ళీ వీడియో చేస్తామండి. ఆరు లక్షల ఎనభై ఐదు వేలు అండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు లోన్ కావాలన్నా కూడా లోను తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ మేమే ఇప్పిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి.
మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. Kazipet రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీకు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, kazipet అని టైప్ చేస్తే మీకు లొకేషన్, అడ్రస్ మొత్తం వచ్చేస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, ఆ నంబర్లో కాల్ చేయండి. మీకు లోన్ కూడా ఐదు లక్షల పైనే లోన్ కూడా అవుతుందండి. మీకు మీకు మీ సీలు బాగుంటే ఇంకెక్కువ కూడా కావచ్చు. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, టెస్ట్ చూడరు, ఒక రెండు మూడు కిలోమీటర్లు చూసిన తర్వాతనే వెహికల్ తీసుకోండి. వెహికల్ వచ్చేసి జెడ్డీఐ వెహికల్ అండి, top model vehicle, alloy wheels, air bags వస్తాయండి ఈ వెహికల్కు. మీరు ఒకసారి వచ్చి చూసుకోండి. వెహికల్ మాత్రం ఇది ఒక డోర్ తప్ప ఇంకా మిగతాదంతా సూపర్ అంటే సూపర్ అండి. వెహికల్ వచ్చేసి వెహికల్ మీరు ఒక చెక్ చేసుకున్న తర్వాతనే మీరు లైవ్లో వచ్చి చూడండి, చూసిన తర్వాతనే అది చేయండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. చాలామంది మీరు చూస్తారు, మా ఛానల్ ఫాలో కండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుందండి. మా దగ్గర ఒక వెహికల్ కాకుండా ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఉంటాయండి మా దగ్గర. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించి కూడా ఇస్తామండి. లక్ష రూపాయలకు వెళ్ళి మొదలు పెట్టుకొని ఒక దాదాపుగా ముప్పై నుంచి ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయండి. లక్ష రూపాయల నుంచి పది లక్షల దాకా వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పిస్తామండి. మీరు ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.